నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏం బెదరో ఏమో గాని బెదరగొడుతుంది కదా. తెలంగాణలోనేమో చలి చంపుతుంటే ఆంధ్రాలనేమో వానలు కుండపోతగా కురుస్తున్నాయి. సీజన్ ఏదైనా మన ismart వార్తలు చెప్పుట్లనైతే తగ్గేదేలే. ఏపీ పోలీసు వాళ్ళు డ్రోన్లనే గన్ను లెక్క వాడుతుర్రని చెప్పుకున్నాం కదా నోళ్ళ. ఇక విజయవాడ పోలీసు వాళ్ళు వీధులల్లా విచ్చలవిడిగా అడ్డాలేసిన వాళ్ళ తాట తీయించింది చూసినాం కదా. ఇక అదే ఇన్స్పిరేషన్ తోటి అనంతపురం పోలీసు వాళ్ళు కూడా డ్రోన్లను గాల్లెకి లేపిర్రు. ఇక చూడుర్రి, పేకాటగాళ్ళు పొదల పొంటి సిట్టింగ్ లేసిన వాళ్ళు ఏ తీర్ల ఎత్తిన కాలు దించకుంటూరుకిర్రో.
ఒరే ఓబులేసు, ఓరి యాదిగా, ఓరి సీన్గా, ఓరి రమేష్గా, ఉరుకురో ఉరుకో, దొరికితే లాగులు వాయ కొడతారో నడువురో నీ అవ్వ. నేను అందుకే బయట సిట్టింగులు వద్దురా, బార్లనే కూర్చొని తాగుదామన్నా. నా మాట ఎవడన్నా వింటారా? ఈసోడిగాడే ప్రకృతిని చూసుకుంటా తాగుతా ఫీలింగే వేరు మామ అనుకుంటా పొదల పోన పట్టుకొచ్చిండు. ఇప్పుడు చూడు పండ్లు రాలగొట్టిస్తుడు. తూ, ఇంకోసారి మీతోటి వస్తే నా మెట్టుతోటి నేనే కొట్టుకుంటా అని ఒక్కొక్కరు ఉస్సేన్ బోల్టు లెక్క ఎట్లా ఉరుకుతురో చూడు రే. ఇగో ఈ వీళ్ళు చూడరి, మంచిగా ఇప్పుడే బాటిల్ సీల్ తీసినట్టున్నారు. చెట్టు నీడల రౌండ్గా కూర్చొని నాలుగు రౌండ్లలో బాటిల్ ఓడగొడదాం అనుకున్నట్టున్నారు. మీదికెళ్ళి ఏంద్రో ఏందో కందిరీగ ఎగిరినట్టు సప్పుడు వస్తుందని ఒక ఆయనకు అనుమానం వచ్చి మీదికి చూడనే చూసిండు. అప్పుడే ఏందో అనుకున్నాడు, కానీ అది పోలీసు వాళ్ళ డ్రోన్ అని దగ్గరకు వచ్చి గల్లబట్టినాక తెలిసింది పాపం. ఆహా, ఈ కాకలు చూడరి మంచిగా మొన్న వచ్చిన సత్యం శివం సినిమాల బావబామ్మరుదులు కూర్చొని సిట్టింగ్ వేసినట్టే కెనాల్ మీద కెవ్వు సిట్టింగ్ వేసిర్రు కాకలైతే. కానీరి కానీరి, పెద్దలకు రెండు బొట్లు పంపి రాలేదా మరి? ఇక ఇల్లు చూడురి, పట్టాల మీద కష్టాలు చెప్పుకుంటా సిట్టింగ్ వేసినట్టున్నారు. ఇక డ్రోన్లను చూసి బతుకుంటే బ్యాలెన్స్ కష్టాలు మళ్ళా చెప్పుకుందాం మామో, ఈడికేం చురుకిందే కావాలనాగో పంచెలు మీదికి లేపి పొలాల ఒడ్ల పొంటి ఎట్లా ఉరుకుతురు చూడురి. పాపం పోలీసులకు దొరికితే బజ్జీలు రాలుతాయని ఒక ఉరుకుడై తురుకుతలేరు పో. అనంతపురంలో ఇట్లా ఏడబడతాడ సిట్టింగులేసి పేకాడి అసాంఘిక కార్యాలను ఇంగీతం లేకుండా చేస్తుర్రని పోలీసు వాళ్ళు డ్రోన్లు ఎగరేసి ఇట్లా పేకాడ పాపారావులను తాగుబోతులను పట్టుకొని ప్యాంట్లు వలగొట్టి సంగీతం వాయించిరట. ఇక కేసులు పెట్టి వార్నింగులు ఇచ్చిర్రు. ఇంకోసారి తుప్పల పొంటి కనిపిస్తే తుక్కు రేగుదిరో అని కౌన్సిలింగ్ చేసి పంపిర్రట.
ఎవరన్నా చెప్పినట్టు వినకుంటా శీత్వ పనులు చేస్తే ఏమని తిడతారు వాళ్ళ? అరే ఏందిరా ఈ కోతి శాతలు అని తిడుతుంటాం. కొందరు పిల్లగాళ్ళైతే ఏదైనా వస్తువు పట్టుకున్నారంటే అస్సలే ఇడిచిపెట్టరు. ఈడేం కోతి పోరడున్నాడు అసలే ఇడుస్తలేడు అని తిట్టుకుంటారు కదా. కోతులు గిట్లా చేస్తే తిట్టకుంటా ఏం చేస్తారు మరి?
కోతులకు కోపం వస్తే ఎట్లుంటుందో చూడు రీ. కొండగట్టు కాడ కోతి చేసిన కథకు పాపం ఈ వీళ్ళదైతే చిన్న గోసగాలే. ఈ కుటుంబం వాళ్ళంతా కొండగట్టు అంజన దర్శనానికని పోయిర్రు. ఇక కొండగట్టు అంటే కోతులు ఎట్లుంటాయో తెలిసే కదా. ఇక వాళ్ళేమో బ్యాగులు పక్కకు పెట్టి కొబ్బరి చిప్పలు వలగొట్టే పనులు ఉంటే ఆయన కోతి వచ్చి హ్యాండ్ బ్యాగుని ఎత్తుకొని గోపురం మీదకి ఎక్కింది. హ్యాండ్ బ్యాగులు ఏమైనా తినేటివి పట్టుకొచ్చిరా లేదా అని బ్యాగ్ ఓనర్ లెక్కనే బాజాప్తా గుండి తీసి చూసింది. ఇక అందులో తినేటందుకు ఏం దొరకకపోయే వరకు ఎందుకమ్మా ఇంత ఇంత బ్యాగులు పట్టుకొని వస్తుంటారు, ఇంతపాటి బిస్కెట్ ప్యాకెట్ కూడా పెట్టుకోరని తిట్టుకుంటున్నట్టున్నది. ఇక అందులో సెల్ ఫోన్ కనిపించే వరకు ఫోన్ తీసుకున్నది. అబ్బా మా కోతిగాడు ఎవడన్నా రీల్ చేసి పెడుతురా ఎట్లా చూస్తా అని ఇక ఫోన్ తీసుకొని మురుసుడు పెట్టింది. కోతుల సైకాలజీ బాగానే ఎరకబట్టిన ఈ బ్యాగ్ వాళ్ళు ఏం చేసిరు, ఓ పులిహోర పొట్లాన్ని గోపురం ఎక్కి ఇచ్చిర్రు. ఇక అది ఏం ఏడుస్తావు తీసుకో అని బ్యాగునైతే కిందకి ఇసిరింది. ఇగో మీ బ్యాగులో సామాన్లు అయితే నేనేం ముట్టుకోలే చెప్తున్నా అన్నట్టే బ్యాగుని ఇచ్చింది. కానీ ఫోన్ అయితే దగ్గర పెట్టుకున్నది. చెప్పే మా అమ్మ నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా, నీకేమన్నా కావాలంటే అది తినిపిస్తేమే తల్లి, జరగా ఫోన్ అయితే ఇయ్య నీకు పుణ్యం ఉంటుందని పాపం దాన్ని బతిలాడుకుంటా గోపురం ఎక్కి పొద్దుతిరుగుడు పువ్వు తిరిగినట్టే ఒక తిరగలేదు పాపంకి అన్న. అదెందుకు ఇస్తుంది, ఫోన్లో వచ్చిన కాడ నుంచి మనుషులే కోతుల కంటే అటేటు కాబట్టి ఇక కోతికి ఫోన్ దొరికితే అది ఇస్తుంది. మా దడికున్నది కొయ్యా నేను ఫోన్ అసలే ఇయ్యా అని రెండు మూడు గంటలు ఆటాడిచ్చింది పోయిగా. అప్పుడు ఏమేడుస్తావు తీసుకపో అని ఇసిరిందట. చూసిరా గట్లుంటాయి కోతి శాతలు. అందుకే కోతుల తెరువు పోవద్దు అని చెప్పేది. అవి మనుషుల కంటే రెండు ఆకులు ఎక్కువనే నవ్వులుంటాయి మరి. ఆ
మర్డర్లు చేసి ఆడోళ్ళని షిడాయించిన కేసుల్లో కూడా జైలుకు పోయి బయటకు వచ్చిన లీడర్లకు గ్రాండ్ welcome చెప్పి ఊరేగింపు చేసే యూతున్న దేశం మనది. ఏదో స్వాతంత్రం కోసం పోరాటం చేసి జైలుకు పోయినట్టు ఆ లీడర్లు కూడా కత్తులెగిరేసి అభిమానులకు షేక్ హ్యాండ్లు ఇచ్చి పెద్ద బిల్డప్లు కొడుతుంటారు. మరి వాళ్ళని చూసే నేర్చినట్టున్నాడు గీడో కాడ జైలు నుంచి బయటికి వచ్చినోడు కూడా.
అభిమానులు ఎదుర్కొనుడు ఒక్కటే తక్కువైంది కానీ చూడురి జైలు ముంగట్నే ఇడుదలైన సంతోషంలో ఎట్లా మెలికలు తిరుక్కుంటా డ్యాన్స్ చేస్తున్నాడు బ్రదరు.
ఉత్తరప్రదేశ్ కన్నౌజ్ జిల్లా జైల్లో తొమ్మిది నెలలున్నాడట ఈ హెవీ డ్యాన్సర్. వెయ్యి రూపాయల జుర్మానా కట్టే తాకత లేక పాపం శిక్ష మొత్తం అనుభవించిండట. ఇక ఇవాళ ఇడుదలైతే బయటకు వచ్చిన సంబరంలో ఇట్లా ఎగిరిండు. ముందుగా అందరికి దండం పెడుతురు అనుకున్నారు చేతులు మలిసినాక, కానీ మనోడు విశ్వరూపం చూపించే వరకు బిత్తర పోయి సప్పట్లు కొట్టి నీ లోపల శానే శకలున్నాయిరా శబ్బాస్ బేటా అని మెచ్చుకున్నారట. మంచిగా బతుకుపో, మళ్ళా పాడు పనులు చేసి లోపలికి రాక సరేనా అని చెప్పి తోలిరటిగా. నయం మాముగట్నే మళ్ళీ డ్యాన్స్ చేస్తావురా అని చెప్పి ఈగో అర్ట్ చేసుకొని మళ్ళీ లోపటేయలే, సంతోషం పో.
ఏనన్నా అన్నం తింటే బలం రావాలి, కానీ అదేందోనోళ్ళ ఈ నడుమ సర్కారీ హాస్టళ్ళల్లా బల్లల్లా బువ్వ తిన్న పిల్లగాళ్ళు వరుస ఎంబడి దవాఖాన పాలవుతుర్రు. మరి గిట్లా ఎందుకైతుంది? పిల్లగాళ్లకు పురుగులు పట్టిన బువ్వ పెడుతుర్రా, లేకుంటే వంట రూములు స్టోర్ రూములు శుభ్రంగా ఉంటలేవా, అట్లా లేకనే ఫుడ్ పాయిజన్ అవుతున్నాయా అని సీఎం సారు ఆఫీసర్ల మీద మస్తు కోపం చేసిండట. ఇక ఏడికాడ ఆఫీసర్లు మంత్రులు హాస్టల్ల పొండి పోయి పిల్లగాళ్లకు ధైర్యం చెప్పి రాపోర్రి అని ఆర్డర్ ఎత్తే కలెక్టర్లు మంత్రులు హాస్టళ్ళు బళ్ళు షేకింగ్ చేసేదందుకు బిరబిర ఉరికిర్రు.
ఏలు చూపితే కొండవాకెటంత అలర్ట్ ఉంటాడు పో మన మంత్రి పొన్నం సారు. ఊకు ఊకే సర్కారీ హాస్టళ్ళు బల్లల్లో చదువుకుంటున్న పిల్లగాళ్లకు ఫుడ్ పాయిజన్లు అయి దవాఖాన్ల పాలు అవుతుంటే సర్కారుకు చాలా బదనాం వస్తున్నది కదా. ఇక సర్కార్ హాస్టళ్లలో చక్కగా వండి పెడతలేరా ఎట్లా అని సిద్దిపేట కాడున్న బీసీ హాస్టల్లో చెకింగ్కు పోయిండు మంత్రి పొన్నం సారు. ఇక మూత తీయనే తీసి అన్నం ఇంత నోట్లేసుకొని చూడకపోతేవేమే, మంచిగుంటే అయిపోయా, నువ్వు వచ్చినవని మంచిగా వండినట్టు కాదు, నిత్యం అట్లనే వండి పెట్టాలని జర గట్టిగా చెప్పకపోతేవేమే. ఇట్లా వంట మనుషులకు సిబ్బందోళ్లకు సలహాలు సూచనలు చెప్పి పిల్లగాళ్ళ తానికొచ్చి ఇట్లా ముచ్చట పెట్టిండు. అగో గంత సడన్గా అడిగితే గుర్తురాక పొరగాలు బుగులు పడ్డట్టున్నారు. ఇక ఈడ పొన్నం సార్ ఇట్లా చెకింగుకు పోతే సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇంద్రేశం కాడున్న బీసీ గురుకుల హాస్టల్లో పోయి చెకింగు చేసింది కలెక్టర్ క్రాంతి మేడం. ఇక హాస్టలు కిచెను అంతా కలదిరిగి చూసింది మేడం. వంట రూమ్ నీట్గా ఉండాలి, ఎలకలు గిలకలు ఏం లేకుండా చూసుకోవాలి, పిల్లగాళ్ళకు తక్లీఫ్ లేకుండా సవలతులు చేసుకోవాలని సిబ్బందులకు చెప్పింది. ఇక పిల్లగాళ్ళు కూడా ఎట్లా చదువుతురు ఏం కథ అన్నది వాళ్ళని లేపి ప్రశ్నలు వేసింది madam.
What is an acid? ఏం ప్రాపర్టీస్ ఏంటి? అదిద్దరు నేర్చుకున్నాను. యాసిడ్ గురించి మీకు ఏం తెలుసు?
గిట్లా నెలకోసారి అన్న లీడర్లు పెద్ద ఆఫీసర్లు హాస్టళ్ళు సర్కార్ బల్ల మొకాన పోయి చూస్తే ఈ అక్కడి సిబ్బందోళ్ళు కూడా భయంలో ఉంటారు, సమస్యలు ఏమున్నా జల్దీగా తీర్చొచ్చు అని అంటున్నారు గురుకుల పిల్లగాళ్ళ పేరెంట్స్ కూడా.
ఇంట్లో పిల్లలు చాక్లెట్ కావాలని, బొమ్మలు కొనియమని, పార్కుకు తీసుకుపోయి ఆడిపియమని లొల్లి పెడతారు. వద్దురా బిడ్డ అంటే కొంతమంది వింటారు, ఇంకొందరేమో ఏడ్చి బొబ్బ పెట్టి అడిగింది ఇచ్చేదాకా ఊకొనే ఊకోరు. అంత జిద్దు మీద ఉంటారు, అలుగుతారు, అన్నం తినరు. మా అవ్వ కాదు, మా అయ్య కాదు, బాంచన్ బిడ్డ అని బతిలాడితే గప్పుడు సరికొస్తారు. సేమ్ గట్నే భీమవరంలో కూడా ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు కోపం వచ్చిందంటే చాలు నా సామిరంగా పోలీసు వాళ్ళకి ఇక జాగారమే. అగో గట్లెట్లా అంటారా, చూడురి మీకే తెలుస్తుంది.
అప్పుడెప్పుడో వచ్చిన జంధ్యాల సార్ సినిమాల శ్రీలక్ష్మి అమ్మకు కోపం వచ్చినా బాధ వచ్చినా ఈలేసే ఓ సీన్ ఉంటుంది, యాదుకున్నదా? సేమ్ శ్రీలక్ష్మమ్మ కోపం వస్తే ఈలేసే అలవాటు ఉన్నట్టే భీమవరం కాడుండే బిందేలు వసంతరావు అనేటైనా కూడా ఓ అలవాటు ఉన్నది. ఆయన కోపం వచ్చినా బాధ వచ్చినా సాక్క దగ్గరలున్న సెల్ ఫోన్ టవర్ ఎక్కి పోలీసు వాళ్ళ ఉసురు పోసుకుంటున్నాడు పాపం. ఇట్లా ఒక్కటి కాదు రెండు కాదు ఇప్పటికి ఆరు సార్ల టవర్ ఎక్కిండట. పోయి టవర్లు ఎక్కుడు నేను దుంకుతా అని బెదిరించుడు. పోలీసు వాళ్ళుండి బాబ్బా బిందేలు వసంతరావు బొబ్బలు పెట్టకుండా కిందకు దిగవా, నీ కోపం వచ్చినప్పుడల్లా మా ఫ్యూజులు ఎగిరిపోతున్నాయ్యా అని బతిలాడి దింపుతుర్రట. ఇక అది నేనంటే ఆ మాదిరి రెస్పెక్ట్ ఉండాలని పోలీసు వాళ్ళ మీద దయ తలిసి అట్లా కిందకు దిగొస్తున్నాడట. మళ్ళా కొన్నొద్దులకు సేమ్ ఇక అట్లనే టవర్ ఎక్కుడు హంగామా చేస్తుండే వరకు పోలీసు వాళ్ళు యాస్టకు వచ్చి సెల్ ఫోన్ టవర్ల చుట్టూ ఇనుప కంచెలే ఇంచిరట. ఈసారి ఏకంగా మకాం మార్చి కరెంటు పోల్ ఎక్కుడు పెట్టిండిగా. విన్నొట్లే మనం టవర్ల కంచెలేస్తే ఈడు పోయి పోల్ ఎక్కి మనకు తిన్నది పోయిన పట్టకుండా చేస్తుండు కదా అని పోలీసు వాళ్ళు పోయి సేమ్ కతిగా దిగురా నాయన దిగు అని ఒకటే బతిలాడుడిగా. ఇంటామలను కూడా అంత బుదరకిచ్చి ఉండరు కావచ్చు లైఫ్లా. అగో ఆయన దిగదాకా గంతగనం బుదరకిచ్చి బతిలాడబట్టిర్రు పాపం. ఇక ఎస్ఐకి బీబీలేస్తే కానిస్టేబుల్ వణుకుతారేమో కానీ ఇప్పుడు వసంతరావుకు కోపం వస్తే మాత్రం భీమవరమే వణికే పరిస్థితులు ఉన్నదట ఈయన ఏవట్టి.
మొన్నటి వాయనాడు ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ నాలుగు లక్షల పదివేల ఓట్లతోటి గెలిచి రికార్డు కొట్టింది. ఇక నిన్న తొట్ట తొలసూరి పార్లమెంట్లో ఎంపీగా అడుగుపెట్టింది కూడా. ఆ కార్యాన్ని కాంగ్రెస్ వాళ్ళు ఎంత పెద్ద పండుగ లెక్క చేసిర్రో చూడుర్రి.
All India Congress party cadre అంతా దిల్కుషులున్నది కదా ఇప్పుడు. వయనాడ్లా ఎంపీగా గెలిచిన ప్రియాంక గాంధీ మేడం నిన్ననే తొట్ట తొలసూరి పార్లమెంట్లో అడుగుపెట్టింది. ఇక తల్లి సోనియా గాంధీ, అన్న రాహుల్ గాంధీలు ఇద్దరు ఎంపీకి వస్తున్న ప్రియాంక మేడాన్ని ఎదుర్కొని లోపలికి తోలుకొని పోయిర్రు. ఇక speaker Birla sir Priyanka madam తోటి విమానం తినిపించిండు ఇట్లా.
मैं
Priyanka Gandhi Vadra, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ।
కేరళ నుంచి ఎంపీ అయింది కాబట్టి మేడం కూడా కేరళ చేనేత చీరనే కట్టుకొని వచ్చింది. అచ్చం వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ లెక్కనే అగుపియబట్టింది అనుకో రాదురి. ఇక చేతిలో రాజ్యాంగం పుస్తకం పట్టుకొని ప్రమాణం చేసింది ఇట్లా.
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी।
చూడురి, కాంగ్రెస్ పార్టీలు ఉన్న ముగ్గురు పెద్ద లీడర్లు ఇప్పుడు పార్లమెంట్లోనే ఉన్నారు. సోనియా గాంధీ మేడం పాలిటిక్స్ నుంచి రిటైర్మెంట్ తీసుకుందామని ఆలోచన చేస్తున్న టైంలో ప్రియాంక గాంధీ మేడం అన్నకు ఎన్నుబొక్క లెక్కనే వచ్చిందని మస్తు ఖుషి అవుతుర్రు ఇక కాంగ్రెస్ వాళ్ళంతా.
కరువమంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం అన్నట్టే అవుతుంది ఆర్టీసీ బస్సుల పాపం కొందరు కండక్టర్ డ్రైవర్ల పరిస్థితి చూస్తుంటే. బస్సులుంటలేవని వచ్చిన ఒక్క బస్సుల్నే ఊరు మీద జనం అంతెక్కుతుర్రు. టికెట్లు తీసుకోనికి సందు కూడా ఉంటలేదు కండక్టర్లకు. అరే దిగుండ్రంటే జనం దిగరు, జరుగుర్రంటే జరగరు. గిట్నే ఒక ఆడ తిక్కలేసిన డ్రైవరు ఏకంగా బస్సును నేను నడపను పో అని బస్సు దిగి వెళ్ళిపోయిండట.
అరవై మంది ఎక్కే బస్సులో నూట ఇరవై నూట అరవై మంది ఎక్కితే ఆక్యుపెన్సీ వెరుగుడేందో కానీ మేము అరిగోసలు వడుడైతున్నదని మొత్తుకుంటున్నారు పాపం కొంతమంది ఆర్టీసీ వాళ్ళు. జగిత్యాల జిల్లా వెల్గటూరు బస్టాండ్లో జనం ఎక్కువ మంది ఎక్కిర్రు. కథమిగా బస్సు టైర్లు కూలబడ్డాయి. ఇక బస్సు డ్రైవర్ ఏమో అట్టయిపోయిండు, నేను బస్సును తీయనంటే తీయను పో అని ఇగో పక్కకు పోయిండు. ఇట్లా ఏమన్నా అలిగినవా అని డ్రైవర్ అన్నా?
చక్కగా కాకిరి పీకుతారు. అక్కడ కింద పడి దత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా.
అవన్నా నువ్వదే ఫుట్బోర్డ్ కాడ కొండంగా లెక్క ఏళ్ళాడితే ఎంత డేంజరు ఏం కథ. మళ్ళా వాళ్ళకేమన్నా కింద పడితే మీ కొలువుకే ఎసరొస్తుంది. ఏ నువ్వెట్లెక్కించుకున్నావా అని ఉల్టా మిమ్మల్నే అంటారు.
ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు.
ఆగో గంత ఓపికేడుంటున్నదే, పది కాదు పది గంటలు ఎదురు చూసినా బస్సులు వస్తలేవని వాళ్ళ ఆరాటం వాళ్ళది. కానీ ఆయన అంత తిడుతున్నా ఎవ్వరు కుయిక్కు అనుకుంటా బస్సులకి వెళ్ళి అసలే దిగుతలేరు చూడు రే.
చిన్న పాపని కూడా నిల్చుండ పెట్టారు. పాప కింద పడితే ఎట్లా?
నూట ఇరవై మంది ఉన్నారట బస్సుల. బస్సు టైర్లు మొత్తం గుంగిపోయినాయి చూడురేగో. దిగుర్రంటే దిగరేందని ఎంత గరం అవుతున్నా ఉలుకు పలుకు లేకుంటున్నారు. మీదికెళ్ళి పిలగాళ్ళం కూడా మెట్ల కానే నిలబెట్టే. ఇక అట్లా సొట్లు పెట్టినాక మెట్ల కాడున్న ఒకళ్ళిద్దరు దిగిర్రు. గప్పుడు బస్సు కదిలింది. ఇక ఒకలొకలు దయగల మహిళా మనులు డ్రైవర్ సీట్లలో కూడా వచ్చి కూర్చుంటుంటే ఇక డ్రైవర్ అన్నలైనా ఏం చేస్తారు చెప్పురి.
నిన్ననే చెప్పుకున్నాం కదా నోళ్ళ సర్కార్ బల్ల పరిస్థితి ismart వార్తల్లా ఉంటే అతివృష్టి, లేకుంటే అనావృష్టి. ఒకాడ బడి ఉంటే పిల్లగాళ్ళు ఉండరు, పిల్లగాళ్ళుంటే సార్లు ఉండరు, సార్లు పిల్లలున్న కాడ బడి బిల్డింగ్ ఉండదు.
ఇప్పటికింకా ఏజెన్సీ ఏరియాల పిల్లగాళ్ళు చదువుకునుడంటే పెద్ద సాహసం చేయాల్సిన పరిస్థితులే ఉన్నాయి.
ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూడకుండా సొంత ఇంటినే బడిని చేసిండి అన్న. భద్రాచలం ఏజెన్సీ ఏరియా షెర్లా మండలం క్రాంతిపురం రాజయ్య నగర్లా ముప్పై మంది పిల్లగాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చదువుకోవాలంటే ఊర్లో బడి లేదు. ఇక మూడు కిలోమీటర్లు నడుచుకుంటా వాగులు వంకలు దాటి గొల్లగూడెం పోతేనే బడి ఉన్నది. అంత దూరం జంగల్ల పిల్లలను దోలక బడి బంధు పెట్టిస్తురట పేరెంట్స్. అయితే బడి దూరం అవుతున్నదని పిల్లలను చదువులకు దూరం చేయొద్దని ఊరి పెద్ద రేగా ఆంధ్రయ్య అన్న పెద్ద మనసుతోటి ఆలోచన చేసి ఆయన ఇంటినే బడిగా మార్చేసిండు. సార్ లెవెల్ లేకపోతే ఈ అన్ననే సార్ అయిపోయిండు. ఆ మన్యం బిడ్డలతోటి అక్షరాలు దిద్దిస్తున్నాడు. ఇప్పుడు అక్షరాలు నేర్పిస్తా అని ఈ తీర్ల ఓనమాలు దిద్దిస్తున్నాడు. మా తరమోళ్ళకు చదివే సవలతులు లేక మేమంతా ఇప్పుడు కూలి పనులు చేసుకుని బతుకుతున్నాం. మా తర్వాత తరం అన్న అట్లా ఉండొద్దంటే మా పిల్లగాళ్ళకు మంచి చదువులు కావాలి అంటున్నాడు. ఐటీడీఏ ములుగు జిల్లాల కంటైనర్ బడి పెట్టినట్టు మా ఊర్లో కూడా కంటైనర్ బడి పెడితే బాగుండు, లేదంటే పర్మనెంట్ బిల్డింగ్ కట్టించినా మంచిదే అని అంటున్నాడు ఆంధ్రయ్య అన్న. ఎవలేడ పోతే నాకేంది అనుకునే ఈ రోజులల్లా ఒక తరం చదువుకు దూరం కావద్దని ఈ అన్న పడుతున్న తన్లాట చూస్తుంటే నిజంగా తారీఫ్ చేయవలసిందే. మరి ఐటీడీఏ పెద్ద ఆఫీసర్లు ఎవరన్నా ఈ వార్త చూస్తే జర ఆ ఏరియాల కంటైనర్ బడి పెట్టించే సవలతు చేసినా మంచిగుండు.
రేషన్ కార్డు మీద దొడ్డు బియ్యం బాకుండాల కానీ ఎంత పెద్ద ఆపద వచ్చినా ఉట్టిగా బెండోలుగా తేలిపోతుంది. అది చాలా సార్లు చాలా మందికి అవుతుంటుంది కూడా. మనకైనట్టే జంతువులు కూడా అప్పుడప్పుడు డేంజర్ పరిస్థితుల్లో చిక్కుకుంటాయి. ఆవుసున్నాయి ఇగో గిట్ల బయట పడతాయి.
ఈ కుక్క హౌస్ గట్టిదే ఉన్నది కదా, లేకుంటేది మూడొద్దులు చెరువుల పడి బతికిందంటే చికెన్ సెంటర్ కాడ బొక్కలు గంకే బాకున్నట్టే కదా.
బాబా బాబా బాగా
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం చెరువు మాదారం చెరువు కాలువల తూము కాడ ఇగో కానకుంట పోయి నీళ్ళ పడ్డదట ఈ కుక్క. ఇక కొంతమంది అట్లా కుక్క పడ్డ చూసిరు కానీ ఏ అదే బయటకు వస్తుంది కావచ్చు అనుకుంటే అట్లనే వెళ్ళిపోయిరట. ఇక అది అట్లా మూడు రోజుల నుంచి ఆ నీళ్ళకెళ్ళి బయట పడలేక పాపం తనలాడుకుంటూ అట్లనే ఉన్నదట.
బాబా పూజటి పాడరే. అయిపోయి అయిపోయి.
ఇక అదే టైంలో మూడో రోజు చిన్నతండాకెళ్ళి ఉన్న కొంతమంది యూత్ పిల్లగాళ్ళు అట్లకెళ్ళి పోతుంటే కుక్క మూలుగుతున్న సప్పుల్లిన్నారట. ఇక కుక్క తూముకాడ చిక్కింది చూసి అయ్యో పాపం అని చెప్పన తాడందుకు వచ్చిర్రు. ఇక ఓ పిల్లగాడు ఒడ్డు మీద ఉండి తాడు పట్టుకుంటే ఇంకో పిల్లగాడు నీళ్ళలో దిగి తూముల చిక్కిన కుక్క కాలుకు తాడు కట్టిండు. ఇక మెల్లగా దాన్ని మీద గుంజుకొచ్చిర్రు. మెల్లగా మెల్లగా తమ్మి అయిపోయి అయిపోయి ఆ గంతే గంతే. ఆహా మొత్తానికైతే బయట పడ్డది పోరి. ఇక చూడు రీ ఒడ్డుకు చేరంగానే మర్రి చూడకుండా ఎట్లు ఉరికిందో కుక్క. నయం ఇలా కంటపడ్డది కాబట్టి బచాయించింది. ఇట్లా ఆపతిలో చిక్కిన కుక్కను కాపాడిన ఈ యూత్ పిల్లగాళ్లను ఊరంతా మెచ్చుకోబట్టింది ఇప్పుడు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.